సనాతనం అనగా పురాతనం, అంటే ఎన్నో సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు అంటే వందలు వేలు కాదు, కొన్ని కోట్ల సంవత్సరాలు. మన ప్రకారం మన సనాతన ధర్మం ప్రకారం మనం చూసినట్లయితే మనకి యుగాలు యుగాలుగా చెప్తాం. అంటే ఎన్ని కోట్ల ఏళ్ల నుంచి మన సనాతన ధర్మం అన్నది వస్తుంది. అయితే సనాతన ధర్మంలో ధర్మ రక్షణలో బ్రాహ్మణుల పాత్ర. అయితే ఇప్పుడు వచ్చి బ్రాహ్మణులు అన్నవాళ్ళు ఎవరు? అదొక కులమా? కాదు, అదొక వర్ణము. వర్ణము అనగా ఎలా విభజించబడింది? వర్ణం అన్నది మనకి 4 వర్ణాలుగా చెప్తాం. ఒకటి బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు. అయితే బ్రాహ్మణులు అన్నవాళ్ళు బుద్ధికి ప్రతీక కింద చూపిస్తారు. అంటే వాళ్ళకి బుద్ధితో సంబంధించింది, అంటే వేదాలు వల్లివేయడం కానీ, పురాణాలు కానీ, ఇతిహాసాలు కానీ, మన వేదాలు అవన్నీ చదవడం, పక్కన వాళ్ళకి చెప్పటం, అంటే టీచ్ చేయడం, అంటే మన ఉపాధ్యాయులు లేదా ఆచార్యుల వృత్తి అన్నది బ్రాహ్మణులకి ఇచ్చారు. అయితే ఇప్పుడు మన దాంట్లో రక్షణ పాత్ర ఏంటి? పాత్ర అనగా మనం వచ్చేసరికి సనాతన ధర్మం ఇన్ని కోట్ల ఏళ్ళు ఉండడానికి గల కారణం ఏదైనా ఉంది అంటే దానికి బ్రాహ్మణులు అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అయితే దాంట్లో అతిశయోక్తి లేదు అనడానికి మరి ప్రూఫ్ ఏంటి? ఇప్పుడు ఎన్నో మతాలు పుట్టాయి. మతం అన్నది పుట్టింది ఎక్కడి నుంచి అంటే ప్రవక్త, ఒక ప్రవక్త పుడితే దాని నుంచి మతం పుడుతుంది. అయితే సనాతన ధర్మానికి మనకు ప్రవక్త లేరు, అది ఎప్పటి నుంచి పుట్టింది అనేది ఎవరు చెప్పలేరు. కాబట్టి ఇన్ని ఏళ్లగా, ఇన్ని సంవత్సరాలుగా, ఇన్ని కోట్ల సంవత్సరాలుగా అది సనాతనంగా వస్తున్నది అంటే దానికి అర్థం ఏంటి? ఎవరో ఒకళ్ళు దాన్ని రక్షిస్తూ వస్తూ దాన్ని పక్కన కింద ముందు తరాలకి అందిస్తున్నారు అని అర్థం. అలా అందిస్తున్నది ఎవరు అంటే బ్రాహ్మణ వర్ణం. ఈ రోజున మనం చూసినట్లయితే మత మార్పులు అన్నవి చాలా దారుణంగా జరుగుతున్నాయి. ఇలా ఎందుకు జరుగుతున్నాయి అయితే ఒక రీజన్ ఏమై ఉంటుందంటే మన దాంట్లో మన ధర్మంలో లేదు అనుకున్నది ఏదైనా ఉంది, పక్క ధర్మంలో లేకపోతే పక్క మతంలో ఉంది అనుకుంటే మత మార్పిడి జరుగుతుంది. లేదు ఇంకొక రెండో విషయం ఏమై ఉంటుందంటే తెలియకపోవడం. అంటే ఎందుకు మన ధర్మంలో ఏముందో తెలియని రోజున మత మార్పిడి అన్నది జరుగుతుంది. కాబట్టి మత మార్పిడి జరగకుండా చూసుకునే బాధ్యత ఎవరిది అంటే బ్రాహ్మణుడిది. ఎందుకు? మనకి మన ధర్మంలో లేనిదంటూ ఏమీ లేదు. ఇప్పుడు ఏదైనా ఒక మతం తీసుకుంటే వాళ్ళు ఒకటే ప్రబోధిస్తారు, అయితే మా మతాన్ని గౌరవించాలి, లేకపోతే మతంలో మన మతాన్ని గౌరవించని వాళ్ళు ఎవరు మనుషులు కాదు, వాళ్ళని చంపేయండి అన్నట్లుగా బోధిస్తూ ఉంటారు. కానీ మత సామరస్యం అన్న కాన్సెప్ట్ మాత్రం ఉన్నది కేవలం సనాతన ధర్మంలో మాత్రమే. ఇప్పుడు సనాతన ధర్మంలో అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనం ఏది కావాలి అనుకుంటే మనకు మనం ఏ బాటలో వెళ్ళాలి అనుకుంటే ఆ బాటలో వెళ్ళేటట్టుగా మనకి అవకాశం ఉంది. అయితే మరి మత మార్పిళ్ళు ఎందుకు